మున్సిపాలిటీ టీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శిని. మీ ద్వారా ప్రభుత్వానికి చేయ విజ్ఞప్తి ఏంటంటే, నిన్న ఈరోజు కూడా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు కలవడం జరిగింది. మేము కోరుతున్నది ఒకటే, ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీలో కొంతమంది తమకు అనుకూలంగా వార్డుల విభజన జరగాలని, అట్లాగే రాజకీయంగా తమకు అనుకూలంగా ఉండాలని కొంతమంది ఒక్కొక్క వార్డులో లేని ఓట్లను క్రియేట్ చేయడము, లేకపోతే బయట వ్యక్తుల ఓట్లను క్రియేట్ చేయడము, గ్రామాల నుంచి వచ్చిన వ్యక్తుల ఓట్లు క్రియేట్ చేయడం లాంటివి చేశారు. ముఖ్యంగా కొన్ని వార్డులలో 250, 400, 500 ఓట్లను కూడా ఒక వార్డులో ఉన్న ఓట్లను ఇంకో వార్డులకు, ఇంకో వార్డులో ఉన్న ఓట్లను ఒక వార్డులకు చేసి మన రాజ్యాంగం ఇచ్చినటువంటి ఈ యొక్క రిజర్వేషన్లను కూడా మార్చేటువంటి కుట్ర ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీలలో జరిగింది. నిన్న ఈ విషయాన్ని మేము కమిషనర్ గారి దృష్టికి తేకపోతే కమిషనర్ గారు చేతులు ఎత్తేసిండు. మేము 24 గంటలు కష్టపడ్డామండి, ఒక్క రోజు లోపలనే ఇవన్నీ మ్యాపింగ్ మేమే చేసినాము, బిఎల్ఓలు చేసిర్రు, మేము చేసినాం అన్నాడు. ఇది మేము ఒకటే అడుగుతా ఉన్నాం, 25,000 ఓట్లకు సంబంధించి 5 సంవత్సరాలకు సంబంధించి ఇబ్రాహీంపట్నం ప్రజల భవిష్యత్తు, వందల కోట్ల రూపాయల బడ్జెట్లకు సంబంధించినటువంటి వ్యవహారం ఇది, ప్రజాస్వామ్యానికి సంబంధించిన వ్యవహారం ఇది. దీన్ని 24 గంటల లోపల ఏ రకంగా మీరు చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు జాయింట్ కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. వారికి కూడా మేము ఇదే విషయాన్ని దృష్టి తీసుకురావడం జరిగింది. దాదాపు 4 నుంచి 5,000 ఓట్లు, అంటే ఒక 25 నుంచి 30% ఓట్లు వార్డులకు తారుమారు చేయడం జరిగింది. ఖానాపూర్ అనే ఒక 10వ వార్డుకు సంబంధించిన ఒక్క చిన్న ఉదాహరణ చెప్తాం. 280 ఓట్లను బయటి ఓట్లను తీసుకొచ్చి ఆ వార్డులో కలిపి ఇప్పుడు ఆ వార్డులో రావాల్సిన రిజర్వేషన్ తారుమారు అయ్యే పరిస్థితి ఏర్పడ్డది. అంతేకాకుండా 8వ వార్డు, 3వ వార్డు కంప్లీట్గా దళితులకు కేటాయించిన వార్డు. అక్కడ దళితులు చాలా పెద్ద ఎత్తున ఉంటారు, వాడికి కేటాయించిన వార్డు. ఆ వార్డును పూర్తిగా ఆ వార్డులోకి ఇప్పుడు అగ్రకులాలకు సంబంధించినటువంటి, ఇతరులకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఓట్లను చేర్చడం ద్వారా ఇప్పుడు ఆ వార్డులో ఉన్నటువంటి దళిత సోదరులకు చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి కూడా ఏర్పడ్డది. ఇప్పుడు ఆ రిజర్వేషన్ మార్చే పరిస్థితి ఏర్పడ్డది. అక్కడ కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీలు మాత్రమే ఉంటారు ఆ వార్డులో. కానీ ఇప్పుడు ఆ వార్డులో మిగతా కులాలకు సంబంధించిన వాళ్ళకు కూడా, అంటే ఆ వార్డుకు సంబంధం లేదు, వాళ్ళు అక్కడ ఉండనే ఉండరు. ఏ గ్రామం నుంచో తీసుకొచ్చి ఆ గ్రామంలో కలపడం జరిగింది, ఓసీలను జరపడం జరిగింది. తద్వారా ఏమవుతుందంటే రిజర్వేషన్ మార్పు జరుగుతుంది, ఓటర్లకు కాదు. దీనికి ఎవరు బాధ్యులు అనే అంశాన్ని కలెక్టర్ గారికి చెప్పాము. ఈ సంబంధించిన వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలి. మళ్ళీ ఓటర్ లిస్టును తిరిగి ఎప్పట్లాగానే 2019లో ఏ రకంగా ఉందో ఆ రకంగానే. ఇంకా విచిత్రం ఏంటంటే 2019లో 25,490 ఓట్లు ఉన్నాయని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు 2026లో కూడా 25,496 ఓట్లు, కేవలం 800 ఓట్లు పెరిగినాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ఇంత 5 సంవత్సరాలలో చనిపోలేదా, కొత్తగా పెళ్లిళ్ళు కాలేదా, పాత పెళ్లిళ్ళైన వాళ్ళు వెళ్ళిపోలేదా? ఇవన్నిటి కూడా మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు వెంటనే ప్రభుత్వం స్పందించాలి. ఉన్నదే ఒక మున్సిపాలిటీ, ఆ మున్సిపాలిటీలో కూడా చక్కగా ఎన్నికలు నిర్వహించలేకపోతే ఇంత దారుణమైన పరిస్థితి అధికారులది, ప్రభుత్వాన్ని అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖండిస్తా అవకతవకలను పూర్తి చేసి తిరిగి ఎన్నికల నిర్వహణ లోపల ఈ అవకతవకలన్నీ పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.